తెలుగులో తొలి రంగుల చిత్రం లవకుశ. అందులో హీరోగా నటించిన ఘనత ఎన్టీఆర్ది. అలాగే సాంఘిక చిత్రాల్లో ఎన్టీఆర్ ఫస్ట్ కలర్ ఫిల్మ్ దేశోద్ధారకులు. అంతేకాదు, తెలుగులో రంగుల్లో భారీ బడ్జెట్తో తీసిన తొలి సినిమా కూడా దేశోద్ధారకులు. ఈ చిత్ర నిర్మాత ఉప్పలపాటి విశ్వేశ్వరరావు. ఎన్టీఆర్తో ఒక అద్భుత జానపద చిత్రం తీయాలనే కోరికతో పంతొమ్మిది వందల అరవై ఆరులో కంచుకోట చిత్రం తీశారు. ఆ రోజుల్లోనే ఈ చిత్రం తీయడానికి ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ తర్వాత ఎన్టీఆర్తోనే నిలువు దోపిడీ, పెత్తందారులు చిత్రాలు నిర్మించారు. ఎన్టీఆర్తో ఓ భారీ చిత్రాన్ని రంగుల్లో నిర్మించాలనే కోరిక విశ్వేశ్వరరావుకు ఉండేది. అంతవరకు ఆయన నిర్మించినవి బ్లాక్ అండ్ వైట్ చిత్రాలే. ఆ రోజుల్లో కలర్ ఫిల్మ్ ఓపెన్ మార్కెట్లో దొరికేది కాదు. పేరున్న సంస్థలు, ల్యాబ్లకు మాత్రమే కోటా రూపంలో కలర్ ఫిల్మ్ దొరికేది. అందుకే దర్శక నిర్మాత, ప్రసాద్ ల్యాబ్ అధినేత ఎల్వి ప్రసాద్ ద్వారా కలర్ ఫిల్మ్ సంపాదించారు విశ్వేశ్వరరావు. కథా చర్చల సమయంలో విశ్వేశ్వరరావు, మహారథి ఎన్నోసార్లు గొడవ పడేవారు. దేశోద్ధారకులు కథా చర్చల సమయంలోనూ మళ్లీ వీరిద్దరి మధ్య గొడవ జరిగింది. దాంతో సగం రాసిన స్క్రిప్ట్ను వదిలేసి వెళ్లిపోయారు మహారథి. మిగిలిన డైలాగులు మోదుకూరి జాన్సన్ రాశారు. టైటిల్స్లో ఇద్దరి పేర్లు వేశారు. దేశోద్ధారకుల చిత్రంలో విభిన్న కోణాలు కలిగిన మూడు పాత్రల్లో ఎన్టీఆర్ కనిపిస్తారు. ఆధునిక భావాలు కలిగిన గోపాలరావుగా, బ్రౌన్ దొరగా, చాకు భరోసాగా పక్కా మాస్ పాత్రలో ఆయన అద్భుతంగా నటించారు. ముఖ్యంగా చాకు భరోసా పాత్ర మాస్ ఆడియన్స్ ను బాగా అలరించింది. రౌడీలంతా వచ్చి మీద పడగానే వాళ్ళను కొట్టేసి తాపీగా సిగరెట్ తాగుతుంటాడు చాకు భరోసా. ఇలాంటి సీక్వెన్స్ తెలుగు సినిమాల్లో అదే ప్రథమం. ఆ తర్వాత చాలామంది ఫాలో అయ్యారు. ఈ సినిమాలో వాణిశ్రీ హీరోయిన్గా నటించారు. నాగభూషణం మెయిన్ విలన్. అలాగే హాస్యనటుడు పద్మనాభం పోషించిన రిక్షా కార్మికుని పాత్ర ఈ సినిమాలో మరో హైలైట్. పద్మనాభంపై చిత్రీకరించిన ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు పాట ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. ఈ పాటను నిర్మాత విశ్వేశ్వరరావు రాశారు. అలాగే మహదేవన్ స్వరపరిచిన స్వాగతం దొరా సుస్వాగతం, కోరుకున్న దొరగారు కొంగు పట్టుకున్నారు, మబ్బులు రెండు భేటీ అయితే మెరుపే వస్తుంది, ఈ వీణకు శృతి లేదు, ఇది కాదు మా సంస్కృతి ఇది కాదు మా ప్రగతి వంటి పాటలు హిట్ అయ్యాయి.
పాతిక లక్షల రూపాయల బడ్జెట్తో సినిమాలు రూపుదిద్దుకుంటున్న ఆ రోజుల్లో ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో దేశోద్ధారకుల చిత్రం తయారు కావడం విశేషం. ఒక తెలుగు సినిమాను అంత భారీ బడ్జెట్తో తీయడమా అని విజయ సంస్థ అధినేతల్లో ఒకరైన నాగిరెడ్డి నిర్మాత విశ్వేశ్వరరావును మందలించారు కూడా. అయినా కథ మీద నమ్మకంతో భారీ సెట్స్ వేసి ఈ చిత్రాన్ని నిర్మించారు విశ్వేశ్వరరావు. అంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న చిత్రం కావడంతో రిజల్ట్ ఎలా ఉంటుందా అని చిత్ర పరిశ్రమ ఆసక్తితో ఎదురు చూసింది. కొత్త తరహా కథా కథనాలతో పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన విడుదలైన దేశోద్ధారకుల చిత్రానికి ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు. తెలుగు చిత్ర పరిశ్రమలో కృతజ్ఞత అనే పదానికి అర్థం తెలిసిన హీరోలు కొందరే ఉన్నారు. వారిలో మొదటి వరుసలో ఉండే వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ. తేనె మనసుల చిత్రంతో తనని హీరోగా పరిచయం చేసి ఇంతగా ఎదగడానికి కారణమైన దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు అంటే ఎంతో గౌరవం కృష్ణ. అందుకే అవసర కాలంలో ఆయన్ని ఆదుకుని మాయదారి మల్లిగాడు చిత్రం చేసి గురుదక్షిణ చెల్లించుకున్నారు కృష్ణ. మాయదారి మల్లిగాడు చిత్రం నిర్మించే సమయానికి ఆదుర్తికి తెలుగులో సినిమాలు లేవు. హిందీ ఫీల్డ్కు వెళ్ళి కొన్ని సినిమాలు తీసి ఆర్థికంగా దెబ్బతిన్నారు. ఇక అక్కడ ఉండలేక చెన్నై తిరిగి వచ్చారు. మళ్ళీ తెలుగులో చిత్ర నిర్మాణం కొనసాగించాలనుకున్నారు. తేనె మనసుల తరహాలో అంతా కొత్త వారితో ఓ సినిమా తీయాలని నిర్ణయించుకున్నారు. శరత్ బాబును హీరోగా ఎంపిక చేశారు. అయితే పరిశ్రమలోని ఆదుర్తి సుబ్బారావు శ్రేయోభిలాషులు ఆయన ప్రయత్నాన్ని వారించారు. ఇప్పటికే ఆర్థికంగా దెబ్బతిన్నావు, మళ్ళీ కొత్త వాళ్లతో సినిమా తీసి రిస్క్ చేయడం ఎందుకు? నువ్వు పరిచయం చేసిన కృష్ణ హీరోగా మంచి పొజిషన్లో ఉన్నాడు, వెళ్ళి అతని డేట్స్ అడుగు అని సలహా ఇచ్చారు. దాంతో ఒకరోజు కృష్ణ దగ్గరికి వెళ్ళారు ఆదుర్తి. విషయం చెప్పగానే కథ ఏమిటని కానీ మిగిలిన వివరాలు కానీ అడగకుండా వెంటనే డేట్స్ చెప్పేశారు కృష్ణ. ఆ సమయంలో చాలామంది నిర్మాతలు ఆయన డేట్స్ కోసం క్యూలో ఉన్నారు. వారందరినీ కాదని ఆదుర్తికి డేట్స్ ఇచ్చారు. గురువు తర్వాతే ఎవరైనా అని అనుకోవడం హీరో కృష్ణ మంచితనానికి నిదర్శనం.
హీరో కృష్ణ డేట్స్ ఇచ్చారని తెలియగానే అన్నపూర్ణ పిక్చర్స్ వారు డిస్ట్రిబ్యూట్ చేయడానికి ముందుకు వచ్చారు. అయితే సినిమాను బ్లాక్ అండ్ వైట్లోనే తీయాలని, ఎనిమిది లక్షలు మాత్రమే పెట్టుబడి పెడతామని షరతు విధించారు. ఆదుర్తి సరేనన్నారు. ఆ విషయం హీరో కృష్ణకి తెలిసింది. వెంటనే ఆయన ఆదుర్తి దగ్గరికి వెళ్ళి, నాలాంటి కొత్త వాళ్లతోనే కలర్ సినిమా తీసిన గ్రేట్ డైరెక్టర్ మీరు, ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్లో తీయడం ఏమిటి సార్, కలర్లోనే తీద్దాం, ఫిలిం నేను ఏర్పాటు చేస్తాను అని అనడంతో ఆదుర్తి కాదనలేకపోయారు. ఆ రోజుల్లో కలర్ ఫిలిం ఓపెన్ మార్కెట్లో దొరికేది కాదు. అయినా తన పరపతిని ఉపయోగించి కలర్ ఫిల్మ్ సంపాదించారు కృష్ణ. సోషల్ క్యారెక్టర్స్లో కృష్ణను చాలా విభిన్నంగా చూపించిన చిత్రం మాయదారి మల్లిగాడు. గళ్ళలుంగి, పల్చటి లాల్చి, మెడలో స్కార్ఫ్, నడుముకి లావుపాటి బెల్ట్, చేతిలో కర్ర. సినిమా అంతా ఇలాంటి గెటప్లోనే కనిపిస్తారు కృష్ణ. అన్యాయాల్ని, అక్రమాల్ని ఎదిరించే రౌడీ పాత్ర ఆయనది. అందమైన రౌడీ ఇలా ఉంటాడన్న మాట అనిపించే విధంగా హీరో కృష్ణ గెటప్ కుదిరింది. అంతవరకు తను పోషించిన పాత్రలకు భిన్నంగా రౌడీ మల్లిగాడి పాత్రను పోషించిన తీరు అభిమానుల్ని ఆకట్టుకుంది. కృష్ణ మంజుల కాంబినేషన్కు శ్రీకారం చుట్టిన చిత్రం మాయదారి మల్లిగాడు. ఈ సినిమాలో మంజుల అందచందాలు ఆనాటి కుర్రకారకు నిద్ర పట్టకుండా చేశాయి. ఆదుర్తి సుబ్బారావు అంటే ఎంతో గౌరవం కృష్ణకు. అప్పటికే తన హీరోగా మంచి పొజిషన్లో ఉన్నా కూడా మాయదారి మల్లిగాడు సెట్టులో దర్శకుడు ఆదుర్తి ఉంటే ఆయన ముందు కూర్చునేవారు కాదు కృష్ణ. శిష్యుడి వినయ సంపదలు, ఎదుగుదల చూసి మురిసిపోయేవారు ఆదుర్తి. మాయదారి మల్లిగాడు చిత్రం అవుట్డోర్ షూటింగ్ తమిళనాడులోని ఏర్కాడులో జరిగింది. అప్పటికే ఆదుర్తి సుబ్బారావు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండడంతో షూటింగుకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని హీరో కృష్ణ ఏర్కాడు వెడుతూ తనతో పాటు రెండు లక్షల రూపాయలు కూడా తీసుకువెళ్లారు. ఈ చిత్ర నిర్మాత ఆదుర్తి సుబ్బారావు బావమరిది ప్రసాద్ని పిలిచి, మీకు డబ్బు అవసరమైతే నన్ను అడగడానికి సందేహించవద్దు అని మరీ మరీ చెప్పారు కృష్ణ. ఏర్కాడు లొకేషన్కు తన సొంత కారులోనే వెళ్ళినా పెట్రోల్ డబ్బులు కూడా తీసుకోవద్దని తన స్టాఫ్కు చెప్పేశారు కృష్ణ.
సినిమా పూర్తయ్యే వరకు పారితోషికం కూడా తీసుకోలేదు. ఆయన పారితోషికం కాకుండా పదకొండు లక్షల రూపాయల్లో మాయదారి మల్లిగాడు చిత్రం పూర్తయింది. గుంటూరు ఏరియా హక్కుల్ని కృష్ణకు పారితోషికంగా ఇచ్చారు ఆదుర్తి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు అక్టోబర్ ఐదున విడుదలైన మాయదారి మల్లిగాడు చిత్రం ఘన విజయం సాధించింది. వసూళ్ల పరంగా కూడా ముందంజలో ఉన్న ఈ చిత్రాన్ని కొన్ని కేంద్రాల్లో అన్నపూర్ణ వారు నలభై తొమ్మిది రోజులకే తీసేయడం అభిమానుల ఆగ్రహానికి గురైంది.